హాయ్ హలో అందరికీ నమస్తే అండి. Welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను easy and tasty healthy recipe carrot వెల్లుల్లి ఫ్రై అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. నార్మల్గా క్యారెట్ అయితే అస్సలు తినడానికి ఇష్టపడరు కదండి, అందువల్ల నేను పీనట్ వెల్లుల్లి కలిపి ఫ్రై చేస్తున్నానండి. క్యారెట్ చాలా ఈజీగా చేసుకోవచ్చు మరియు టేస్ట్గా కూడా ఉందండి, చాలా టేస్ట్గా ఉంది. ఇప్పుడు నేనైతే క్యారెట్ తీసుకున్నానండి. కేజీ క్యారెట్ తీసుకుని మొత్తం వీటిని తొడుములు తీసేసి పైన పీల్ అయితే తీసేస్తున్నానండి. లైట్గా పీల్ తీసుకోవాలి, మట్టి అది ఉంటుంది కదండి. మొత్తం క్లీన్గా క్యారెట్ మొత్తాన్ని శుభ్రం చేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. వీటిని కోరడం అది అయితే నాకైతే చాలా కష్టంగా ఉండేదండి, కానీ ఇలా ప్రిపేర్ చేసిన తర్వాత పిల్లలు కూడా ఇష్టంగా తింటున్నారు. అందువల్ల నేనైతే వారంలో 2 టైమ్స్ అయినా సరే ఈ క్యారెట్ ఫ్రై కంపల్సరీ చేస్తానండి. అసలు ఒక్క చిన్న ముద్ద కూడా వదలకుండా తింటున్నారండి పిల్లలైతే. చూడండి, ఈ సైజులో క్యారెట్ని కట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ సైజ్ అయితే మనకి కరెక్ట్గా సరిపోతుంది. వీటిని బాయిల్ చేసుకోవాలండి. ఇలా మొత్తం క్యారెట్ కట్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో పోసుకుని వాటర్ పోయండి. ఇలా కట్ చేసుకున్న క్యారెట్ని హాఫ్ బాయిల్ చేసుకోవాలండి. డబల్ బాయిల్ చేస్తున్నాను నేనైతే, డైరెక్ట్ బాయిల్ చేయట్లేదు. ఇలా ఒక పెద్ద బాండీలో వాటర్ పోసి క్యారెట్లో లైట్గా కొంచెం వాటర్ పోసి వీటిని బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ క్యారెట్ ఫ్రైలోకి మసాలాను అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఈ మసాలా వేయడం వల్ల క్యారెట్ ఫ్రైకి చాలా టేస్ట్ వస్తుంది. పీనట్స్ తీసుకోండి, చాలా తక్కువగా తీసుకోండి. ఎప్పటికప్పుడే ఈ మసాలా రెడీ చేసుకుంటే బాగుంటుందండి. నిల్వ చేసి పెట్టుకున్న అస్సలు బాగోదు. ఈ క్యారెట్ ఫ్రైకి సరిపడా మసాలా మాత్రమే ప్రిపేర్ చేసుకుందామండి. కొంచెం చేత్తో కొంచెం కొంచెంగా పీనట్స్, పచ్చిశనగపప్పు, ధనియాలు, జీలకర్ర, దాంతోపాటు పంప్కిన్ సీడ్స్ అండి, మరియు కొబ్బరి, ఇవన్నీ కలిపి లైట్ సిమ్లో వేయించాలండి. సిమ్లో మాత్రమే వేయించాలి. దోరగా వేగేటప్పటికి మనకి స్మెల్ చాలా బాగా వస్తుందండి. అప్పుడు దించేసుకోవచ్చు. ఈ క్యారెట్ ఫ్రైని చాలా టేస్ట్గా ఉంటుందండి. కంపల్సరీ ట్రై చేయండి. క్యారెట్ అంటే ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్ ఈ క్యారెట్ ఫ్రైని. ఇలా ట్రై చేస్తే మనం వారంలో 2 టైమ్స్ అయినా సరే ఈ క్యారెట్ ఫ్రైని చేసేసుకుంటామండి. అంత టేస్ట్గా ఉంటుంది. మనం వాడిన ఈ కొబ్బరి, వెల్లుల్లి, పల్లీలు క్యారెట్ ఫ్రైకి అయితే చాలా టేస్ట్ని తీసుకొస్తాయండి. ఇది అన్నంలోకి కూడా చాలా బాగుంటుందండి. అన్నంలోకే కాకుండా రసము లేదా సాంబార్ వంటి వాటివి పెట్టినప్పుడు సైడ్ డిష్గా కూడా ఈ క్యారెట్ ఫ్రైని వాడచ్చండి. అంత బాగుంటుంది ఈ క్యారెట్ ఫ్రై. కంపల్సరీ ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి ఎలా వచ్చింది, ఏంటి, బాగుందా లేదా అనేది నాకైతే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే ఇవన్నీ కూడా వేగిపోయినాయి. ఇలా వేగిపోయిన వాటిని మిక్సీ జార్లోకి తీసుకుని పేస్ట్గా చేసుకోవాలండి. ఎటువంటి వాటర్ అది యాడ్ చేయాల్సిన అవసరం లేదు. నార్మల్గానే వీటిని పేస్ట్లా చేసుకోవాలండి.
ఇవి వేగుతుంటేనే మనకి మంచి సువాసన వస్తుందండి. ఆ టైంలో దించేసుకుని పేస్ట్గా చేసుకోవాలి మొత్తం వీటన్నిటినీ కూడా. ఎటువంటి చెమ్మ లేకుండా చూసుకోండి ఫ్రెండ్స్ వేయించేటప్పుడు. చూడండి ఎంత మెత్తగా గ్రైండ్ అయిపోయినాయో. ఇప్పుడు మనం వెల్లుల్లి వేయాలండి. ఫస్ట్లోనే వేసేస్తే ముద్ద ముద్ద కింద అయిపోతుంది, బాగోదండి. అందువల్ల ఇప్పుడు వెల్లుల్లి వేద్దాం. ఒక 10-15 రెబ్బలు అయితే వేసుకోండి ఫ్రెండ్స్. ఎక్కువ వెల్లుల్లి వాడడం వల్ల కూరకైతే చాలా టేస్ట్ వస్తుందండి. దీంతోపాటు ఉప్పు, సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకోండి ఇప్పుడే. దాంతోపాటు కారం, వెల్లుల్లి, కారం, సాల్ట్ ఇవన్నీ కూడా ఇప్పుడే వేసేసుకొని మిక్సీ పట్టేసుకోండి. చాలా టేస్ట్ అయితే వస్తుంది ఈ వెల్లుల్లి వల్ల మన క్యారెట్ ఫ్రైకి. క్యారెట్, మసాలాలు ఇవన్నీ అయితే రెడీ చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు ప్రాసెస్ అయితే చూసేద్దాం. ముందుగా బాండి పెట్టుకుని ఆయిల్ హీట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓ 2 or 3 tablespoons oil అయితే వేసుకోండి. ఈలోపు మనం ముందుగా క్యారెట్ పీసెస్ కట్ చేసుకుని బాయిల్ చేసుకున్నాం కదండి డబల్ బాయిల్ మెథడ్లో. ఇవన్నీ కూడా పీసెస్ మెత్తగా ఉడికిపోయినాయండి. ఇలా మెత్తగా ఉడకబెట్టుకోవడం వల్ల చాలా ఈజీగా అయిపోతుంది మనకి క్యారెట్ ఫ్రై, మరియు టేస్టీగా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి వెల్లుల్లి అవి కూడా వేయించేసుకుని మసాలా కూడా ప్రిపేర్ చేసేసుకున్నానండి. ఇవన్నీ కూడా వేసిన తర్వాత హీట్ ఎక్కిపోయింది ఆయిల్. మసాలా తాలింపు వేసుకున్నానండి. దీంట్లో శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, కొంచెం ఒక ఉల్లిపాయ, చిన్న పీస్ ఆఫ్ ఆనియన్ వేసుకున్నాను. తర్వాత కరివేపాకు ఇవన్నీ వేసి వేయించిన తర్వాత ముందుగా మనం ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న క్యారెట్ పీసెస్ మొత్తం కూడా ఈ తాలింపులో యాడ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. ఒక 3 ఎండుమిర్చి వేసుకోండి. నేను ఇందాక తాలింపు పెట్టినప్పుడే వేసేసుకోవచ్చు, లేదంటే ఇలా వెనకాలైనా వేయండి, కొంచెం మాడుతాయి అనేసి నేనైతే ఇప్పుడు వేస్తున్నాను ఫ్రెండ్స్. క్యారెట్ మనం ముందుగా బాయిల్ చేసుకున్నాం కాబట్టి ఎక్కువసేపు అయితే ఏం అవసరం లేదండి. ఒక 5 మినిట్స్ వేయించిన వెంటనే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వెల్లుల్లి, పీనట్స్ ఇవన్నీ గ్రైండ్ చేసుకున్నాం కదండి, ఆ మసాలా మొత్తం కూడా ఈ కర్రీలో వేసేసి వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకుని అయితే వేయించుకోవాలి ఫ్రెండ్స్, లేదంటే మాడు పట్టేస్తుంది. 10 మినిట్స్ అలా సిమ్లో పెట్టుకుని వేయించుకుంటే మన క్యారెట్ వెల్లుల్లి ఫ్రై అయితే రెడీ అయిపోతుందండి. ఇదైతే చాలా టేస్ట్గా ఉందండి, హెల్దీ కూడా. కంపల్సరీ ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా వేయిస్తుంటేనే గుమగుమ అంటూ సువాసన వస్తుందండి, చాలా బాగుంది. క్యారెట్, పీనట్, వెల్లుల్లి మూడు కలిపి కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. మనం యూజ్ చేసిన ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా క్యారెట్కి అయితే రుచిని తీసుకొచ్చేసాయండి. క్యారెట్ నార్మల్ ఫ్రై తినేవారు ఈ ఫ్రై తిన్నారంటే అస్సలు వదిలిపెట్టరండి, అంత టేస్ట్గా ఉంది కొబ్బరి ఫ్లేవర్తో ఈ క్యారెట్. కంపల్సరీ ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి ఎలా వచ్చింది, ఎలా ఉంది, మీకు నచ్చిందా లేదా అనేది కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి ఫ్రెండ్స్ నాకు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. చాలా సహాయం చేస్తున్నారు ఫ్రెండ్స్ మీరందరూ కూడా. ప్రతి ఒక్కరికి నిజంగా పేరు పేరున ధన్యవాదాలు ఫ్రెండ్స్.
లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక్క లైక్ ఇంకొక 10 మందికి హెల్దీ రెసిపీని పరిచయం చేసిన వాళ్ళు అవుతారు. Okay friends, bye bye. Thank you for watching.